ఫూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ రమాబాయి అంబేద్కర్, జోహార్ జల్కారి కోరి.
రావడం అనేది గొప్ప విషయం. నిజంగా మీరు అందరు చప్పట్లతో అన్నకి స్వాగతం పలకాలి. హనుమంతన్న వయస్సు అంత ఉండదు, ఆయన అనుభవం అంత ఉండదు మన వయసు ఇక్కడ ఉన్న వాళ్ళది. అయినా కూడా ఈ నేను ఉన్నంత కాలం బీసీల గురించి ఏదో చెయ్యాలి అన్న తపన నిజంగా మీకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ అన్నల గురించి, ఉద్యమాల గురించి చెప్పుకుంటూ పోతే మధుసూదన్ అన్న గురించి అన్న, హనుమంతన్న గారి గురించి సమయం సరిపోదు. ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు త్యాగం చేసి మరి ప్రజల్ని ముందు తీసుకెళ్ళాలి, నా బీసీల ముందు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి అన్న మాట్లాడవలసిందిగా హనుమంతన్న గారు అంటే మా నాన్న హనుమంతన్న గారికి, అలాగే మధుసూదన్ గారికి నిజంగా మా ఆహ్వానం నమ్మించి వచ్చినందుకు నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు అన్న. ఈ యొక్క కార్యక్రమానికి మధుసూదన్ చాలా పనులు ఉన్నాయి, కాకపోతే మహిళల కార్యక్రమం అనగానే చాలా వరకు వస్తారు. కానీ ఏంటంటే.
కులాలకు సంబంధించినటువంటి వాళ్ళకు ప్రాతినిధ్యం లేదు అని అంటే దేశం శాశ్వతంగా అభివృద్ధికి దూరం చేయడమే వారి లక్ష్యంగా, వాళ్ళు అధికారంలో కొనసాగడమే పరమార్థంగా ఇప్పటి వరకు సాగుతున్నాయి. కాబట్టి ఈ చైతన్యం మళ్ళీ నిన్నగాక మొన్న నేను ఇందిరా పార్క్ దగ్గర చెప్పినా, ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నా, మనం హాళ్లలో మీటింగులు పెట్టుకున్నంత మాత్రాన, మనం ఎక్కడో హైదరాబాద్ లో ఢిల్లీలో మీటింగులు పెట్టుకున్న మాత్రాన ఈ పాలక వర్గాలు అంకుశం చేతిలో ఉంటే ఏం ఏ రకంగా పెట్టదో, మనం ఒక శక్తిగా ప్రతి చోట మనం చెప్పేటువంటి మాట ఒక నినాదమై, ఒక జపమై, ఒక తపమై పాలక వర్గాల చెవులలో దింగులు పెడితే తప్ప వినేటువంటి పరిస్థితి లేదు అనేది చరిత్ర మనకు చూపించినటువంటి సత్యం. కాబట్టి వాళ్ళ చైతన్యంలో మహిళా సోదరులు అన్ని రంగాల్లో ముందుకు వస్తా ఉన్నారు. ప్రతికూల పరిస్థితులలో నేను ఈ రోజు ఇక్కడికి వచ్చేసినటువంటి మా మహిళా ఆడబిడ్డలందరికీ శిరస్సు వంచి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మీరు చేస్తున్నటువంటి ఈ పోరాటం, మీ మనసులలో గూడు కట్టుకున్నటువంటి ఈ ఆరాటం మీకోసం కాదు. డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలుగా మా మహిళా జాతి ఇటువంటి రెండవ శ్రేణి జీవితాలను అనుభవించింది, బాధలను మనసులలోని గుండె లోతుల్లో దాచుకుంది. రేపు రాబోయేటువంటి మా బిడ్డలు, మా తరాలు కూడా ఇటువంటి దురవస్థలలో వాళ్ళ జీవితాలు పుట్టి గిట్టకూడదు అనేటువంటి ఒక సత్సంకల్పంతో మీరు ఈ కార్యాచరణ.